బ్రహ్మం గారు, బ్రహ్మం గారు, అన్నగారు కలుస్తాం, మిమ్మల్ని వెనకాల కలుస్తాను. హలో, కింద దీవా, కింద దీవా, ఒకటి పైకి వెళ్ళి కిందకి వచ్చాను, కొంచెం పైకి.
ఫ్రూట్స్.
ఇక్కడ ఇది మన దీవా వద్దు, మన దీవా కెమెరా. చెప్పండి, చిన్న ఇంటర్వ్యూ ఉంది, అయిపోయాక చేయనా మరి?
ఒక్క నిమిషం ఉండండి, మాట్లాడండి ఏదో.
వద్దులే, మనం.
చాలా చాలా వచ్చింది,
మీరు పద్మశ్రీ అవార్డు వచ్చింది కాబట్టి మీకు కలవమని చెప్పి పంపించారు.
చాలా సంతోషం. పవన్ కుమార్ గారికి చెప్పండి.
అట్లాగే.
ఆయన శుభం ఆశీర్వదించ.
రెండు వేల ఇరవై మూడు రిపబ్లిక్ డే సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పద్మశ్రీ అవార్డులకు సంబంధించినటువంటి అంశంలో గుంటూరు జిల్లాకు చెందినటువంటి కోట సచ్చిదానంద శాస్త్రి గారిని పద్మశ్రీ అవార్డు వరించింది. ఈ నేపథ్యంలోనే రిపబ్లిక్ డే సందర్భంగా కూడా ఆయన గుంటూరులో ఉన్నటువంటి పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో నిన్న నిర్వహించిన రిపబ్లిక్ డే వేడుకల్లో కూడా ఘన సత్కారం అందుకున్నారు. ప్రస్తుతం కోట సచ్చిదానంద శాస్త్రి కూడా గ్రేటర్ గుంటూరు వాయిస్తో మాట్లాడేందుకు ప్రస్తుతం మనతోనే ఉన్నారు. ప్రస్తుతం ఆయనకి పద్మశ్రీ రావడం పట్ల ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అంశం మీద కూడా ఆయన మనతో మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ఈరోజు పద్మశ్రీ రావడం, అదేవిధంగా నిన్న ఘన సత్కారం అందుకోవడం మరి ఏ ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా ఆనందంగా ఉంది. ఇప్పటికో చేయవలసిన మంచి పనులలో ఒకటి ముఖ్యమైన పని చేశారని అనిపిస్తుంది. అంచేత మీరు నేను మనవి చేసేది ఒకటి, ఇంకా కొన్ని చాలామంది ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున మీరు ఎక్కడికక్కడ విచారించి తెలుసుకొని మీరు చేయగలిగినంత చేయిస్తే మా వాళ్ళు ఈ కళ ఉద్ధరించబడతాయి. నేను అందరికీ పెద్దవాడిని కాబట్టి
కానీ ఈరోజు చూస్తూ ఉన్నాం పరిస్థితులు రాష్ట్రంలో కళాకారులకు సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వాలు ఎటువంటి మార్పులు చేయాల్సినటువంటి అవసరం ఉందంటారు?
ఆదిభట్ట నారాయణ దాసు గారి శిష్యులే అందరూ కూడా మాకు ఎలాంటి హామీలు లేవు, మాకు ఎలాంటి ప్రోత్సాహకాలు లేవు, గుర్తింపు లేదు. ఇక మీ చిత్తం, దానికి నేను చెప్పేది ఏముంది? మేము వేల కుటుంబాల వాళ్ళం ఉన్నాం. నా అంతేవాసులు ఎంతోమంది ఉన్నారు. నా చేత ఎంత చేస్తున్నాను, మీరు కూడా కాస్త చేయగలిపితే ఇంకా ఘనంగా చేసి మన మనది అనే సంస్కృతిని, మన భారతీయ సంస్కృతిని, మన మత సామరస్య గొప్పతనాన్ని ప్రపంచానికి సాధించ తెలియజేసే అవకాశం ఉంటుంది. అది నాకు కావాల్సిందని కోరుకుంటున్నాను. మీరు గమనించాల్సింది ఏమిటంటే, ముఖ్యంగా మనము ఎప్పటి నుంచో అంటే కొన్ని శతాబ్దాల నుంచి అందరినీ ప్రేమించాం, ఎవరిని ద్వేషించలేదు, ఒక్కరిగా ముద్ర పెట్టుకోలేదు. సెక్యులర్ స్టేట్ మంది. మన దేశంలో ముస్లింలకు ఉన్న ప్రాతినిధ్యం ఏ దేశంలో లేదు. మన దేశంలో క్రిస్టియన్స్కున్న ప్రాతినిధ్యం ఎవరికి లేదు. మన దేశ అయినా హిందువులు హిందువులుగానే ఉన్నారు చాలామంది. సంతోషం. దీన్ని పెంచుకోవాలి, ఈ రేట్ని పెంచుకోవాలి. కాబట్టి నేనేం చెప్పక్కర్లేదు మీకు సలహా, మీకు అందరికీ తెలుసు, మీరందరూ ప్రజాప్రతినిధులు నాయన. అంచేత మీరేం చేయగలిగితే అది మా మన సంస్కృతికి, మన హరికథకి, మన హరికథ కళకి, మన హరికథ కళా నిర్వాహకులకి నిర్వాహకులకి హరికథనే తల్లిగా, తండ్రిగా, గురువుగా, దైవంగా భావించి ఉన్న మన వాళ్ళకి ఆ సహాయం చేయాలని నేను మిమ్మల్ని అందరినీ చేతులెత్తి హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా దయచేసి దేవస్థానాల్లో పెట్ట పెట్టగలిగిన దేవస్థానాల్లో హరికథకులకి ప్రాముఖ్యం ఇవ్వండి. దాంతో చక్కగా ఉంటుంది. తిరుపతి దేవస్థానంలో లేదు, చాలా తగ్గిపోతున్నాయి. ఇప్పుడు సామాన్యమైన స్థితిలో లేదు. అందరూ ఏమిటో విపరీతమైన టికెట్లు అంటున్నారు, అది అంటున్నారు, అది అంటున్నారు, అది అంటున్నారు. మాకు ఒక్కటి తెలియదు. మేము ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఇక్కడి నుంచి దండం పెట్టుకునే స్థితికి తీసుకొచ్చారు చాలామందిని. అది కాకుండా ఎవరికి వాళ్ళు ఒక హరికథకుడికి, ఒక మృదంగ విద్వాంసుడికి, ఒక సంగీత వైలన్ ఫిడీల్ విద్వాంసుడికి, ఒక సన్నాయి విద్వాంసుడికి ఎక్కడ పడితే అక్కడ తిరిగి భగవన్నామం చేసే అవకాశం కలిగించి వీలైనంత మీ వీలైనంత రాయితీ ఇచ్చి ప్రోత్సహిస్తే చాలా సంతోషంగా ఉంటుంది.
డెబ్బై సంవత్సరాలుగా కూడా మీరు కళారంగంలో ఉన్నారు, అనేక హరి హరికథలు కూడా నటించారు. నటించినటువంటి నేపథ్యంలో కూడా ముఖ్యంగా అసలు ఏ హరికథలో మీకు ఒక నైపుణ్యత కనిపించింది, ఒక ఆనందం అనిపించింది అసలు?
నేను చెప్పిన కథలన్నీ వందలు ఉన్నాయి. రేడియోలో కూడా అరవై ఏళ్ళు బట్టి చెబుతున్నాను. నాకు అన్ని నా కథలన్నీ నాకు ఆనందం ఇచ్చినవి. కానీ చాలామంది ముఖ్యంగా ముందు వాళ్ళు వెనక వాళ్ళు చేయని పని చేశాను. ఏం చేశారు? శంకరాచార్య చెప్పాను, రామానుజాచార్య చెప్పాను, రాఘవేంద్ర స్వామి వారి చరిత్ర చెప్పాను, సదాశివ బ్రహ్మేంద్ర స్వామి వారి చరిత్ర చెప్పాను, వేమన చెప్పాను, రామకృష్ణ పరమహంస గారి చరిత్ర చెప్పాను, శారదామాత చరిత్ర చెప్పాను. ఇలా ఎంతమందిని సిద్ధేంద్ర స్వామి వారి చరిత్ర చెప్పాను, నారాయణ తీర్థుల వారి చరిత్ర చెప్పాను. ఇలా ఎంతో చేశాను, చేస్తున్నాను, చేత ఎంత చేస్తున్నాను, నాకు చేతనంత అయ్యా. అంచేత ఎవరిని అంటం కాదు. ముఖ్యంగా ఎప్పటి నుంచో నిర్లక్ష్యం చేసినటువంటి ఈ కళని మీరు బాగా వృద్ధి చేసి మన జాతికి మేలు చేయాలని నేను కోరుకుంటున్నా.
డెబ్బై ఏళ్ళలో అనేకమైనటువంటి ముఖ్యమంత్రులు మారారు. ఈ డెబ్బై సంవత్సరాలలో అనేకమైనటువంటి ముఖ్యమంత్రులు మారారు, ప్రభుత్వాలు మారాయి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మీలాంటి హరికథ ఉన్నటువంటి గొప్ప వ్యక్తుల్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు గుర్తించలేకపోయాయంటారు?
అది వాళ్ళు అడగండి, నన్ను కాదు, నన్ను ఎందుకు ఎందుకు అడుగుతారు? ఇప్పటికున్న ప్రభుత్వాలు ఏం చేయంది ఏం చేయలేదు అంటే ఎందుకు చేయలేదో ఎలా చేయలేదో వాళ్ళని అడగాలి. మేమేం చెబుతాం? మేము ఏదైనా చేస్తే సంతోషించాం, లేకపోతే బాధపడుతున్నాం అంతే. మేము ఎందుకంటే ఏం చేయగలం? మాకు అందరూ కావాల్సిన వాళ్ళే, మాకు భక్తులందరూ దైవ భక్తులందరూ కావాల్సిన వాళ్ళే. అందరికీ నమస్కారం, అందరూ బాగుండాలి. అంచేత నాలా నేను నేను చాలా పెద్దవాడిని అయ్యాను. నా సేవలు ఏదైనా కావాలంటే నేను చేస్తాను, నన్ను వినియోగించుకోండి. లేదు మీరందరికీ డైరెక్ట్గా మీరు చక్కగా చెయ్యండి, మా వాళ్ళంతా బాగుంటాం, భగవన్ నామం బాగా వృద్ధి కావడం, తద్వారా దేశభక్తులందరూ దేశ ప్రజలందరూ సుఖశాంతులతో ఆనందంతో ఉండడమే మా జీవిత లక్ష్యం, మాకు కావాల్సింది. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు మీ టీవీ మీ టీవీ పేరేమిటి?
Greater Guntur.
Greater Guntur channel వాళ్ళకి మా హరికథాలోకం అంతా కృతజ్ఞత అభివందనలు తెలియజేస్తోంది. నేను కూడా తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఇది మొత్తానికి పరిస్థితి. ఏదైతే కళారంగానికి సంబంధించి తను డెబ్బై ఏళ్ళుగా కూడా కళారంగంలో అనేక మంది ప్రముఖులతో కూడా కలిసి పనిచేశాను. కానీ పద్మశ్రీ రావడంలో కాస్త లేట్ అయినప్పటికీ కూడా నేడు గుర్తించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా నన్నే కాకుండా నాతో పాటు ఉన్నటువంటి సీనియర్లకు కావచ్చు, చాలామంది జూనియర్లకు కావచ్చు, ఎంతోమంది ఉన్నారు. వాళ్ళని కూడా రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం గుర్తు గుర్తించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా కళారంగానికి సంబంధించినటువంటి వారందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తేనే బాగుంటుంది. ఇప్పటికే పలు దేవాలయాల్లో పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ ఏదైతే హరికథలకు సంబంధించినటువంటి కథలు కూడా వెనకబడుతున్నటువంటి నేపథ్యంలో కూడా వాటన్నిటినీ ప్రభుత్వం తెరవైకి తెరపైకి తీసుకొచ్చి వాళ్ళని ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా పద్మశ్రీ అవార్డు గ్రహీత కోట సత్య సచ్చిదానంద శాస్త్రి గారు అయితే మాత్రం తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కూడా కళాకారుల కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా కృషి చేయాలని చెప్పి కూడా GREATER GUNTUR VOICE అయితే కోరుకుంటా ఉంది. కెమెరా పర్సన్ రాజాతో పవన్, GREATER GUNTUR VOICE, Guntur నుంచి.